ఆత్మ దాని ఉనికి. ఆత్మ సృష్టికి పూర్వమే ఉన్నదని సర్వలోకాలు నమ్ముతాయి, సర్వమతాలు దృఢపరుస్తాయి. జగత్ ప్రళయం తర్వాత కూడా ఆత్మ ఉంటుందని అన్ని మతాల వారు నమ్మక తప్పదు. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. అగాధ జలములపైన చీకటి, జలములపైన దేవుని ఆత్మ అల్లాడుతూ ఉంది. ఇక్కడ మనం ప్రస్తుతం ఆత్మల గురించే మాట్లాడుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మన ఊహకు అందే దేవుని ఆత్మ వివరాలను మనం పరిశీలించుకుందాం. ఒకటి, దేవుని ఆత్మ, the Holy spirit, దేవుని పరిశుద్ధాత్మ అని దీనికి పేరు. మానవ శరీరం నుండి ఆవిర్భవించే భిన్నమైన ఆత్మలు ఉన్నాయి. దూతలను సూచించు ఆత్మలు ఉన్నాయి. ఇకపోతే చివరగా భూలోకంలో సంచరించే అపవిత్రాత్మలు ఉన్నాయి. వీటికి దెయ్యాలనే పేరు. దేవుని ఆత్మ దేవుడు శూన్యము నుండి సృష్టి చేయక మునుపే ఉంది అని చెప్పే ధర్మశాస్త్రాన్ని మానవుడు దృఢంగా నమ్ముతాడు. అన్ని కాలాలలో, అన్ని ప్రదేశాలలో మానవ మేధస్సుకు అందని అతి క్లిష్టమైన సమస్య మానవుడే. మళ్ళీ చెప్తాను, అన్ని కాలాలలో, అన్ని ప్రదేశాలలో మానవ మేధస్సుకు అందని అతి క్లిష్టమైన సమస్య మానవుడే. మానవుని మేధాశక్తికి అంతుబట్టని అనేక విషయాలలో ఉత్పన్నమయ్యే సమస్య అతని నిజస్వరూపమే. తన నిజస్వరూపం కోసం మానవుడు ఎంతో శ్రమ పడుతూనే ఉన్నాడు. కానీ అది అర్థం కాని సమస్యగానే మిగిలిపోతుంది. మానవుడు దీనిని కనుగొనను లేడు. ఒకవేళ ప్రయత్నించినా అతని జీవితం సరిపోదు.
ఈ దేవుని ఆత్మ యొక్క నిజతత్వం ఏంటి? అతల జీవిత గమ్యం ఏంటి? చావు పుట్టుకల మర్మం ఏమిటి? పై ప్రశ్నలు తరతరముల నుండి ఎదుర్కొంటూనే ఉన్నాము. జవాబు దొరుకుట మన జన్మ సరిపోదుగా. నిజాయితీ, నిర్భయము గల కొంతమంది అన్ని కాలాల్లోనూ ఉన్నారు. పై మార్గాలను ఛేదించి దేవుని వైపు మనసు మరల్చి ఆయన అడుగు జాడలో నడిచారు, నడుస్తూనే ఉన్నారు. ఎందుకంటే అంతకు మించి మనం చేయగలిగింది ఏమీ లేదు కనుక. ఒక చిన్నమ్మాయి నిన్నెవరు చేశారు అని అందరూ అడుగుతారు. అందుకు ఆ అమ్మాయి నాకు తెలిసినంతవరకు నన్ను ఎవరూ చేయలేదు అని చిన్నగా నవ్వి నా ఎంతట నేనే పెరిగాను అని అంటుంది. నన్ను ఎవరు చేశారని ఎప్పుడు అనుకోవద్దు, ఎందుకంటే అంతకుమించి నాకు ఏమీ తెలియదు అనుకో అని అంటుంది. అందుకే బైబిల్ చెబుతుంది, దేవుని గూఢాంశం తెలుసుకొనుటకు మానవుడు ఏపాటివాడు అని. ఇక్కడ దేవుని గురించి మనం తెలుసుకోవాలి. జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించుగాకనియు, పక్షులు భూమిపైన ఆకాశ వికాస ఆకాశ విశాలములలో ఎగురుగాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మత్స్యములను జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కల రెక్కలు గల వాటి ప్రకారం ప్రతి పక్షిని సృష్టించినాడు. అది మంచిదని దేవుడు చూశాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది సమృద్ధి సమృద్ధిగా సముద్రాలలో నిండి ఉండడని పక్షులను భూమి మీద విస్తరించి వాటిని ఆశీర్వదించినాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించినాడైతే వాటి వాటి జాతి ప్రకారం జీవగల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి మీద పుట్టించునుగాకని పలికను. అవి ఆ ప్రకారమైనవి. కానీ నరును సృష్టించడం సప్ సపరేట్గా ఉంది. ఇక్కడ భిన్నంగా కనపడుతుంది మనకి. ఇక్కడ జలములు పుట్టించిన, భూమిని పుట్టించిన దేవుడు మానవునకు వాటిపై అధికారం ఇస్తూ మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి అని మానవునకు ఆజ్ఞ జారీ చేశాడు.
అయితే మానవంలోని సమన్వయత సూత్రం ఆత్మ. దేవుని ఉనికి తెలుసుకొనుట కష్టం కనుక ఆత్మజ్ఞానానికి ఏకైక సూత్రం మానవుడే. భూ జల ఆకాశాలను లోబరుచుకొనుమని నరునకు వరమిచ్చుట, తను సృష్టించిన సృష్టిపై తన స్వరూపమందు తన చేతులు సృజించిన నరునకు అధికారం ఇచ్చుట, తను సృష్టించిన సృష్టిపై తన స్వరూపమందు తన చేతితో సృజించిన నరునకు అధికారం ఇచ్చుట. ఇది విచిత్రం కదూ. దేవుని పరిశుద్ధాత్మ అల్లాడుచుండిన జలములకు జలశలరాశులు జలములు పుట్టించునుగాకని ఆజ్ఞ ఇచ్చుట. బాగా గమనించండి. దేవుని పరిశుద్ధాత్మ అల్లాడుచుండిన జలములకు జలశలరాశులను జలములు పుట్టించునుగాక అని ఆజ్ఞ ఇచ్చుట. మానవ దేహము దేవుని ఆలయమై ఉన్నది. దేహానికి అధిపతి ఆత్మ అని, ఈ ఆత్మకు చావు లేదని తెలియజేయుట. ఈ ఆత్మ నివసించే శరీరము పదకొండు రంధ్రాలు కలిగి ఉంది. అందులో పది అందరికీ తెలిసినవే. ముఖంలో ఏడు, ఎనిమిది నాభి, దాని కింద రెండు, పదకొండవది పాపట ఆగిన చోట మెడుల్లా ఉంది. మానవ దేహము శిథిలమైనదైనను దేవుని ఆత్మకు నివాసంగా ఉంది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. కావున దేవుని ఆత్మను గురించి తెలుసుకొనుటకు ఏకైక సాధనం మానవుడే. ప్రతి జీవి యొక్క జీవితంలో ఆరు మార్పులు జరుగుతాయి. తల్లి గర్భంలో ఉండడం, జననం, మరణం, వృద్ధి పరిమాణం, క్షీణించి నశించటం. ఇక్కడ భౌతికంగా శరీరం నశిస్తూ ఉంది, కానీ ఆత్మ మాత్రం నశించదు. మానవులను రెండు రకాలుగా విభజించారు. శరీర శరీరానుసారంగా జీవించేవాళ్ళు, ఆత్మానుసారు ఆత్మానుసారంగా జీవించేవారని. శరీరానుసారులుగా జీవించేవాళ్ళు శరీర విషయంలో మనసు నిలుపుతారు. ఆత్మానుసారంగా నివసించేవారు ఆత్మ విషయంలో మనసు నిలుపుతారు. ఇక్కడ మనస్సు అనేది రెండు రకాలుగా ఉంటుంది. శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనస్సు. మీరు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూడండి.
దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మానుసారులైందురు. మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ మీలో నివసించిన ఎడల మృత్యులలో మృతులలో నుండి యేసు క్రీస్తును లేపినవాడు చావుకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. కనుక మనము ఆత్మానుసారులమైతే మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే తన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము దేవుని పిల్లలమైతే, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. కనుక మనము దేవుని వారసులము. బైబిల్ సిద్ధాంతంలో శరీరం వేరు, ఆత్మ వేరు. శరీరం శరీరము నశించుతుంది, ఆత్మకు నశింపు లేదు. ఆత్మ యొక్క ఉనికి మనకు ఆద్యంతరహిమైన ఆద్యంతరహితమైనదిగా మనం గుర్తించాలి. నెక్స్ట్ మరలా ఆత్మని గురించి మనం తరువాత ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.